అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక అరుదైన మొక్క గురించి మీకు చూపించబోతున్నాను. ఆ మొక్క ఏంటంటారా? బిల్వపత్ర మొక్క అండి. 9 ఆకులు ఉన్న బిల్వపత్రం మొక్క. మరి ఈ మొక్కని ఎలా నాటాలి, పాట్ సైజ్ ఏంటి, మట్టి ఎలా కలుపుకోవాలి, ఏ ఫర్టిలైజర్స్ ఇస్తే చక్కగా బ్రతుకుతుందో ఈ వీడియోలో చెప్తాను. అలాగే సన్లైట్ గురించి కూడా కొన్ని టిప్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఇక్కడ నేను పాత మట్టిని మళ్ళీ వాడుతున్నానండి. ఎందుకంటే జనరల్గా ఒక మొక్క చనిపోయిన తర్వాత మట్టిని మనము ఎండబెట్టేసి ఆ తర్వాత కొత్త మొక్కలు నాటుకుంటాం కదా. కానీ ఇక్కడ వర్షం పడుతుంది, ఎండ అసలు రావట్లేదు. అందుకే పాత మట్టి నేను మళ్ళీ రీయూజ్ చేసుకుంటున్నాను. ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం మొక్క అనేది ఎలా చనిపోయిందో మనం తెలుసుకోవాలన్నమాట. అంటే దానికి ఏమైనా పెస్ట్ అటాక్ అయిందా, వాటర్ ఏమైనా ఎక్కువైందా, అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఈ మట్టిని మనం రీయూజ్ చేసుకోవచ్చు, ఏమీ కాదు. నేను అంతేకాకుండా ఇందులో నీమ్ కేక్ పౌడర్ కూడా కలుపుకోబోతున్నాను కాబట్టి మొక్కకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మీకు కూడా వీడియోలో నేను ఇంకా టిప్స్ చెప్తాను, చూస్తూ ఉండండి. తులసమ్మతో పాటు ఉసిరి మొక్క ఇంకా బిల్వపత్రం మొక్కని బాల్కనీలో, రెంట్ హౌస్లలో కూడా పెంచుకోవడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. చిన్న సైజ్ పాట్లో కూడా మీరు ఈ మొక్కని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అది ఎలాగో వీడియోలోనే తెలుసుకుందాం. ఇక్కడ నేను ఒక వంతు మట్టి తీసుకున్నాను, ఒక పావు భాగం వరకు కంపోస్ట్ తీసుకున్నాను. కంపోస్ట్లో కూడా ఏది తీసుకుంటే మంచిదంటే వర్మీ కంపోస్ట్ తీసుకోవచ్చు, లేదంటే పశువుల ఎరువు తీసుకోవచ్చు. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయితే తీసుకోవచ్చు, కానీ అది బాగా డీకంపోజ్ అయ్యి ఉండాలన్నమాట. కొంచెమైనా సరే డీకంపోజ్ కాకుండా ఇంకా స్మెల్ వస్తుందంటే మాత్రం అస్సలు వాడకండి. అలా వాడితేనే మొక్కలు చాలా వరకు చనిపోతాయి. నన్ను అడిగితే మాత్రం ఈ వర్షాకాలంలో కంప్లీట్గా డీకంపోజ్ అయిన కిచెన్ వేస్ట్ తీసుకుంటేనే మొక్కలు చక్కగా బ్రతుకుతాయి. లేదంటే ఫంగస్ అటాక్ అయ్యి మొక్కలు చనిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా కిచెన్ వేస్ట్ని కంపోస్ట్గా మార్చి మొక్కలకి అనేది ఇవ్వండి. ఆ తర్వాత వచ్చేసి ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ అనేది మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది. ఇది మొక్కల గ్రోత్కి చాలా అంటే చాలా చక్కగా యూజ్ అవుతుంది అనమాట. మనము ఈ బిల్వపత్రం మొక్కని ఎక్కువగా లీవ్స్ కోసం పెంచుకుంటాం కదా, మరి పచ్చగా ఉండాలి, గుబురుగా ఉండాలి, లీవ్స్ బాగా షైనీగా ఉండాలంటే మాత్రం ఎప్సమ్ సాల్ట్ అనేది చాలా యూజ్ అవుతుంది. 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి నీమ్ కేక్ పౌడర్, వేప పిండి. ఇది ఎలా తయారు చేస్తారంటే వేప గింజల నుంచి నూనె తీసిన తర్వాత వచ్చిన ఆ పల్ప్ని ఇలా పౌడర్ ఫామ్లో చేసి అమ్ముతారు. ఇది చాలా అంటే చాలా మంచిదండి మొక్కలకి. వర్షాకాలంలో రెగ్యులర్గా వర్షాలు పడుతూ ఉన్నప్పుడు మొక్కకి అవసరానికి మించిన వాటర్ అనేది అందుతూ ఉంటుంది. అలా ఎక్కువగా వాటర్ అందడం వల్ల, మట్టి ఎక్కువసేపు తేమ ఉండడం వల్ల వేర్లు అనేది కుళ్ళిపోయి మొక్క చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి అలా చనిపోకుండా ఉండాలంటే ఈ వేప పిండిని రెగ్యులర్గా మొక్కలకి అనేది ఇస్తూ ఉండండి. ఇలా అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అయితే ఇక్కడ కొంచెం నాకు మట్టి అనేది ముద్దగా అనిపించింది అనమాట. నేను అందుకని ఏం వేస్తున్నానంటే ఇసుక తీసుకుంటున్నాను. ఇసుక వేయడం వల్ల మట్టి చాలా పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే ఏ మొక్క అయినా సరే హెల్తీగా బ్రతకాలంటే మట్టి అనేది గట్టిగా ఉండకూడదు, అలాగే ముద్దగా ఉండకూడదు, పొడి పొడిలాడుతూ ఉండాలి. మీరు కావాలంటే ఇసుక లేకపోతే కోకోపీట్ అయినా సరే వేసుకోవచ్చు. కాకపోతే కోకోపీట్ వేసుకుంటే వాటర్ విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలండి. కొంచెం వాటర్ ఎక్కువైతే మొక్కకి మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా ఇసుక కలుపుకుంటే ఏమీ కాదు. అయితే ఇసుక కలపడం వల్ల ఒక చిన్న ప్రాబ్లం ఉంది. అది ఏంటంటే కొంచెం మట్టి అనేది బరువుగా ఉంటుందన్నమాట. మీరు కావాలంటే ఇసుక కలుపుకోవచ్చు, లేదంటే వరి పొట్టు కలుపుకోవచ్చు, లేదంటే కోకోపీట్ అయినా సరే కలుపుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది కలుపుకోండి. కాకపోతే మట్టి మాత్రం చాలా అంటే చాలా పొడి పొడిగా ఉండాలి. ఈ విషయం మీరు గుర్తుంచుకోండి. ఇంతకుముందు మట్టి ఎలా ఉందో మీరే చూసారు కదా, ముద్దగా ఉంది కదా. ఇప్పుడు చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. మట్టి ఇలానే ఉండాలి. మరీ ముద్దగా ఉందనుకోండి నీళ్ళు ఎక్కువసేపు నిలబడిపోయి వేర్లు కుళ్ళిపోతాయి. అలాగే మరి గట్టిగా ఉందనుకోండి వేర్లు అనేది లోపల వరకు వెళ్ళవు. ఇలా మట్టిని మనము పర్ఫెక్ట్గా కలుపుకుంటే మొక్క అనేది చాలా చక్కగా బ్రతుకుతుంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. చాలామంది మొక్కలు పెంచడంలో ఫర్టిలైజర్సే చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి అనుకుంటారు. అది ఏమి కాదండి. మనము తీసుకునే పాట్ సైజ్ నుంచి సన్లైట్ వరకు ప్రతిదీ కూడా మొక్కకి చాలా అంటే చాలా అవసరం. ఇవన్నీ మనము కరెక్ట్గా వాటికి అందిస్తేనే మొక్క ఎప్పుడైనా సరే చాలా చక్కగా హెల్తీగా బ్రతుకుతుంది. ముఖ్యంగా ఇలా పాట్లలో పెరిగే మొక్కలకైతే ఇంకా కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఈ విషయాలన్నీ తెలుసుకొని ఆ తర్వాత మొక్కలు పెంచుకోవడానికి ట్రై చేయండి. మీ మొక్కలు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటాయి. ఇలా మట్టిని చక్కగా కలుపుకున్న తర్వాత మీరు కావాలంటే పాట్లో నింపుకొని 1 వీక్ రెస్ట్ ఇవ్వండి. ఆ తర్వాత మొక్కని నాటుకోండి. లేదు మాకు టైం లేదు అనుకునే వాళ్ళైతే మీరు నాలాగే వీడియోలో చూస్తున్నారు కదా, మట్టిని ఇలా కలుపుకొని పాట్లో వేసుకొని వెంటనే మొక్కను కూడా నాటుకోవచ్చు. కాకపోతే వర్షం పడితే ఇంకా మొక్క అనేది చాలా ఈజీగా కోలుకుంటుందన్నమాట. ఎందుకంటే హీట్ అనేది ఎక్కువగా ఉండదు కాబట్టి ట్రాన్స్ప్లాంట్ షాక్ కూడా మొక్క డిస్టర్బ్ అవ్వదు. చాలా చక్కగా ఈ టైంలో నాటుకుంటుంది. ఇక్కడ నాకు లైట్గా వర్షం పడేటట్లుంది, నేను అందుకని ఈ మొక్కని ఇప్పుడు నాటుకుంటున్నాను. ఇంకొక విషయం, నాటుకునేటప్పుడు మధ్యాహ్నం పూట కాకుండా ఉదయం అయినా లేదంటే సాయంత్రం అయినా సరే మొక్క నాటుకోవడానికి ట్రై చేయండి. అది ఎందుకో కూడా వీడియోలో చెప్తాను. ఇక్కడ నేను పాట్ తీసుకున్నాను. ఎంత సైజ్ పాట్ తీసుకున్నానంటే ఒక 12 ఇంచెస్ సైజ్ పాట్ తీసుకున్నాను. 12 ఇంచెస్ సైజ్ కంటే పెద్ద పాట్లోనే మీరు ఈ మొక్కను పెంచుకోవడానికి ట్రై చేయండి. చిన్న సైజ్ మాత్రం అస్సలు తీసుకోకండి. హోల్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. వాటిని ఇలా పార్షియల్గా కవర్ చేయాలి. పెంకులతోటైనా రాళ్లతోటైనా లేదంటే ఇలా కొబ్బరి చిప్ప పెంకులతోటైనా సరే ఏదైనా సరే వాడి హోల్స్ని కవర్ చేయాలి. ఆ తర్వాత మనం కలుపుకున్న మట్టిని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ మీరు జాగ్రత్తగా చూడండి, మట్టి చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. ఇలా ఉండాలన్నమాట మట్టి. అలా ఉంటేనే మొక్క అనేది చాలా చక్కగా బ్రతుకుతుంది. మనం ఇచ్చిన వాటర్ అయినా లేదంటే పోషకాలైనా సరే రూట్స్ వరకు చక్కగా రీచ్ అవుతాయి. ఇక్కడ నేను బోన్ మీల్ అనేది అసలు వాడలేదు. ఎందుకంటే బోన్ మీల్ అనేది పశువుల ఎముకలతో తయారు చేస్తారు కాబట్టి మనము పూజ చేసే మొక్కలకి అది ఇవ్వకపోవడమే బెటరు. చాలామంది బోన్ మీల్ వాడడం కూడా ఇష్టపడరు. మీకు అది వాడడం ఇష్టం లేకపోతే మీరు రాక్ ఫాస్ఫేట్ అయినా వాడుకోవచ్చు, లేదంటే కొంచెం సున్నమైన వాడుకోవచ్చు, లేదంటే బూడిదైనా మునగాకు పౌడర్ అయినా సరే ఇలా మట్టిలో కలుపుకోవచ్చు. అది మీకు ఏది అందుబాటులో ఉంటే అది చక్కగా కలుపుకోండి. కాల్షియం అనేది కూడా మొక్కలకి చాలా అవసరము. ఇలా మొక్కని నాటుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటంటే పాట్ సైజుని బట్టి మొక్కని సెలెక్ట్ చేసుకోవాలి అని చాలాసార్లు వీడియోలో చెప్తూ ఉంటాను కదా. మరి మొక్క చిన్నది కదా, మీరు పాట్ ఏంటి కొంచెం పెద్ద తీసుకున్నారని కొంతమందికి డౌట్ ఉంటుంది. ఈ మొక్క చాలా తొందరగా పెరుగుతుంది, అంతేకాకుండా చాలా పెద్దగా పెరుగుతుంది అనమాట. అందుకని నేను కొంచెం పెద్ద సైజ్ పాట్ తీసుకున్నాను. మీరు కావాలంటే 20 లీటర్స్ బకెట్లో కూడా పెట్టుకోవచ్చు, ఏమీ కాదండి. కాకపోతే వాటర్ విషయం మాత్రం కొంచెం చూసి జాగ్రత్తగా ఇవ్వండి, అవసరమైనప్పుడే వాటర్ని అయితే ఇవ్వండి. ఇలా నేను ఈ మొక్కని పాలీ బ్యాగ్ కట్ చేయకుండా జాగ్రత్తగా తీస్తున్నాను అనమాట. ఎందుకు ఇంత శ్రమ పడుతున్నారని అనుకుంటున్నారు కదా, ఎందుకంటే ఈ పాలీ బ్యాగ్ని మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. అదే ఉద్దేశంతో నేను ఇలా జాగ్రత్తగా తీశాను. కొంచెం ఇబ్బంది పెట్టింది కానీ వచ్చేసింది. ఈ అడుగు వైపున్న మట్టిని కొంచెంగా తీయండి, మరీ ఎక్కువగా తీయకండి. రూట్స్ అనేది ఎక్కువగా డిస్టర్బ్ అవ్వకుండా చూసుకోండి. అలా తీస్తే పాత మట్టిని మనం కొత్త మట్టితో కలుపుకున్న వాళ్ళం అవుతాం. మొక్కని చాలా చక్కగా పెరిగే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. మీకు ఇవన్నీ చేయడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కొంచెం భయం వేస్తుంది అనుకుంటే మాత్రం మట్టిని కదిలించకుండా జాగ్రత్తగా మట్టి కలుపుకున్న తర్వాత ఇందులో పెట్టేసేయండి. వాటర్ మాత్రం చాలా జాగ్రత్తగా ఇవ్వండి, ఎక్కువగా వాటర్ ఇవ్వకూడదు. పాట్లలో పెరిగే మొక్కలకైతే వాటర్ అనేది చాలా కంట్రోల్ చేసి ఇవ్వాలి. అవసరమైనప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి అనుకుంటే మాత్రం మనం ఎలాగో బాల్కనీలో పెడతాం కాబట్టి కొంచెం మొక్కని పక్కన పెట్టేసేయండి. ఇంకా ఒక విషయం చెప్తాను. చాలామంది మేము బాల్కనీలో ఈ మొక్కను పెంచుకోవచ్చు కదా అని అడుగుతున్నారు కదా, పెంచుకోవచ్చు. కాకపోతే సన్లైట్ అనేది చాలా అవసరం అండి. కనీసం 3 నుంచి 4 గంటల సేపు అయినా సరే ఎండ అనేది ఉండాలి. అలా ఉంటే లీవ్స్ అనేది ఇంకా చాలా చక్కగా బ్రైట్గా షైనీగా వస్తాయి. లేదంటే కొంచెం ఎండ తక్కువగా ఉందనుకోండి, లీవ్స్ అనేది కొంచెం డల్గా ఉంటాయి అన్నమాట. అది మీరు ఎక్కడ ఈ పెట్టి మొక్కను పెంచుకుంటున్నారో డిసైడ్ చేసుకుని ఆ తర్వాత మొక్కను అనేది పెంచుకోవడానికి ట్రై చేయండి. ఇలా మొక్కను నాటిన తర్వాత 2 నెలల వరకు ఎటువంటి సాలిడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వకండి, లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వకండి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఈ వి షేప్లో ఉంది కదా, ఇక్కడ కింద వైపు ఉన్న లీవ్స్ని మాత్రం తీసేయండి, అలా ఉంచకండి. అంతేకాకుండా ఈ మొక్కకి చిన్న చిన్న ముళ్ళులు ఉంటాయి, కొంచెం పిల్లల్ని ఈ మొక్కకి దూరంగా ఉంచండి, మళ్ళీ అవి గుచ్చుకునే ఛాన్సెస్ ఉంటుంది.
ఎందుకంటే బిల్వపత్రం మొక్క అంటే ముళ్ళులు ఉంటాయి కదా, ఇది అందరికీ తెలిసిన విషయం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇలా మట్టిని మొత్తం నింపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మొక్కని ట్యాప్ చేయండి. అలా చేయడం వల్ల ఏదైనా సరే ఎయిర్ గ్యాప్స్ ఉంటే అవి కూడా రిలీజ్ అవుతాయి. మట్టి అనేది చక్కగా కింద వరకు ఉండిపోతుంది అనమాట. మట్టిని కూడా కంప్లీట్గా నేను పాట్ నిండుగా నింపుకోవట్లేదు, ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ మనము సాలిడ్ కంపోస్ట్ అనేది ఇస్తూ ఉంటాం కాబట్టి కొంచెం గ్యాప్ అనేది ఉంచుకుంటున్నాము. ఇది మాత్రం కొంచెం జాగ్రత్తగా చూడండి. మళ్ళీ తొందరగా మనం వీటిని ట్రాన్స్ప్లాంట్ కూడా చేసుకోము. ఆల్మోస్ట్ 1 లేదా 1.5 ఇయర్ వరకు ఈ మొక్కని మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోము కదా, అందుకని నేను ఇలా కొంచెంగా గ్యాప్ ఇస్తున్నాను. మళ్ళీ మనం ఫ్యూచర్లో కావాలంటే కంపోస్టు, ఇలా నీమ్ కేక్ పౌడరు, కొంచెం ఫ్రెష్గా కలుపుకున్న మట్టి కూడా ఇందులో వేసుకుంటే ఇంకా మొక్కని చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇక్కడ మీరు గమనించారా, మట్టి కొంచెం తడిగా ఉంది కదా, నేను అందుకని వాటర్ ఇవ్వట్లేదు. అంతేకాకుండా లైట్గా చినుకులు పడే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను ఇవ్వట్లేదు. ఒకవేళ చినుకులు కానీ పడకపోతే మాత్రం రేపు మార్నింగే మొక్కకు అనేది వాటర్ అనేది ఇస్తాను. వాటర్ విషయంలో చాలా జాగ్రత్తలు పాటించండి. పైన సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇస్తూ ఉండండి. చూసారు కదా మొక్క ఎంత చక్కగా నాటుకున్నామో. పూజ చేసే మొక్క కాబట్టి ఉల్లిపాయ లేదంటే వెల్లుల్లిపాయ పొట్టుతో చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ మాత్రం అసలు వాడకండి. ఎగ్ ఆయిల్ ఎమల్షన్ అయినా లేదంటే ఎగ్ షెల్స్తో చేసిన ఏ లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా లేదంటే సాలిడ్ ఫర్టిలైజర్ అయినా సరే మొక్కకి కంప్లీట్గా అవాయిడ్ చేయండి. ఇంకా మన డ్యూటీ అయిపోయిందండి. మొక్క చక్కగా కోలుకొని తన డ్యూటీ అనేది స్టార్ట్ చేస్తుంది. మీ ఏరియాలో వర్షాలు పడకుండా ఎండ వస్తే మాత్రం ఒక 4-5 రోజులు మార్నింగ్ సన్లైట్లో పెట్టుకోండి. ఒకవేళ ఈ మొక్కను మీరు టెర్రస్ పైన పెట్టాలనుకుంటే మాత్రం అప్పుడు కంప్లీట్ డే సన్లైట్లోకి మార్చుకోండి. మొక్క ఎటువంటి ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురి కాకుండా ఉంటుంది. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.